శ్రీ యంగ్ డైనమిక్ హీరో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని వేదిక మీద సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే why Srinu గారు, జనసేన పార్టీ జిల్లా కోఆర్డినేటర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే.
ఆ పరమేశ్వరుని సేవ చేసుకునే అదృష్టం కలిగించిన ఎమ్మెల్యే గారు adireddi vasu గారికి, మొదటి నుంచి నన్ను ఎంతగానో ప్రోత్సహించిన పెద్దలు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
వరకు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాల్లోని మార్కండేయ స్వామి టెంపుల్ చాలా బాగా చేశారు అనుకుంటే వాళ్ళని మైమర్పించే విధంగా ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం జరగడం చాలా ఆనందంగా ఉంది. వెళ్ళే కొద్దీ అలాగా గూడ్స్ బండిలాగా జనాలు కనబడుతూనే ఉన్నారు. నా అంచనా అయితే సుమారు ఒక రెండు వేల మంది కనబడతా ఉన్నారు ఆ చివరి వరకు కూడా. ముందుగా చైర్మన్ గారికి కొయ్యల రమణ గారు, అలాగే డైరెక్టర్స్ గా పిల్లి ప్రసాద్ గారు, జొన్నా సత్యవతి గారు, అలజంగి దేవుడు గారు, నిమిష కవి గారు, గంగా భవానీ గారు, జీవీఆర్ రెడ్డి గారు, తోటా కిరణ్ గారు, మద్దుకూరి అనురాధ గారు, మునగంద త్రివేణి గారు, లక్ష్మీ దుర్గ సమ్మంగి గారు, కొడమంచిలి నాగేశ్వరరావు గారు. మొత్తంగా పన్నెండు మందితో ఈరోజు ఏదైతే ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి విచ్చేసి వేదిక పైన ఉన్న పెద్దలు, మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, సభా నిర్వాహకులు నగర అధ్యక్షులు మజ్జి రాంబాబు గారికి, అలాగే వేదిక పైన ఉన్న జనసేన ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన సత్యనారాయణ గారికి, అలాగే జనసేన పార్లమెంట్ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారికి, వేదిక పైన ఉన్న కూటమి కుటుంబ సభ్యులకు, ఈ మధ్యన ఏదైతే ప్రమాణ స్వీకారోత్సవం చేసుకున్న డైరెక్టర్లు కానీ, చైర్మన్లు కానీ, రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్ డైరెక్టర్లు కానీ, వివిధ హోదాల్లో ఉన్న పార్టీ ప్రతినిధులు కానీ, కార్యక్రమానికి విచ్చేసిన కుటుంబ సభ్యులు కానీ, వారి యొక్క అభిమానులు కానీ, ప్రతి ఒక్కరికి, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, జారిన తప్పకుండా భవిష్యత్తులో మీ రాజకీయ భవిష్యత్తుకి తప్పకుండా మేము అండగా ఉంటాం, హామీ ఇస్తా ఉన్నాం.
అలాగే రమణ గారి గురించి చెప్పాలి. గత ఐదు సంవత్సరాలు రాజకీయంగా అనేకమైన ఒడిదుడుకులున్న సమయంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా చివరాఖరికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఆ రోజున వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకొని ఈయన్ని పోలీస్ జీప్ లో ఎక్కించుకొని రేపు జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు చేరాలి అని అంటే సెల్ స్విచ్ ఆఫ్ చేసి మా ఇంటికి వచ్చి ఉంటే రాజకీయ ప్రయాణం మీతోటే అని నిలబడినందుకు ఈ రోజు ఆయనకి గౌరవం దక్కేటట్లు చూసుకుంటా ఉన్నాం. కష్టకాలంలో వచ్చారు, కష్టాల్లో మాతో ఉన్నారు, కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడ్డారు, కూటమి యొక్క విజయానికి కృషి చేశారు. అలాంటి వ్యక్తుల్ని గౌరవించాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఈరోజు గౌరవించాం. ఈ రోజు నాకు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తా ఉన్నారు, క్వారీ సెంటర్ నుంచి ఇక్కడ దాకా వస్తా ఉంటే ఏం జరుగుతా ఉందని కొంతమందికి తెలియని వారికి కూడా ఏం జరుగుతా ఉంది, ఎన్నికలు అయిపోయినాయి కదా, ఏంటి మరలా అయినా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాలా అని అడుగుతున్న విధానం చూస్తా ఉంటే అభిమానం, నాయకత్వ లక్షణం. అలాగే ఇందాకే చెప్పినట్లుగా ఎక్కడికక్కడ ఇచ్చిన ప్రతి కమిటీలో ఇందాక వైసీని గారు చెప్పినట్లుగా ఇది పన్నె పదకొండవది కాదు, ఇది పదమూడవది. మొత్తం పద్నాలుగు గాని చందాసత్రం మినాయింపు వేణుగోపాల స్వామి ఉంది. వేణుగోపాల స్వామి బీజేపీ వారు ప్రమాణ స్వీకారం చేయాలి. మరొకటిది డిసెంబర్ మొదటి వారంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులు వర్రే శ్రీనివాస్ గారు ఒక ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఆయన డిసెంబర్ మొదటి వారంలో చేసుకుంటా ఉన్నారు. ఆ రెండిట్లతో కలుపుకుంటే మొత్తంగా పదమూడు, చందా సత్రం ఒక్కటే ఉంది. అతి దగ్గరలో అది కూడా చేసుకోబోతాం అనుకున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఓ పక్కన దేవాలయ కమిటీలు, మరో పక్కన రాష్ట్రంలో కార్పొరేషన్ చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ ఎక్కడ అవకాశం వస్తే అక్కడ తీసుకుంటా ఉన్నాం. గర్వంగా చెప్తా ఉన్నాం, రాష్ట్రంలో మంగళగిరి నియోజకవర్గం తర్వాత అత్యధిక రాష్ట్ర చైర్మన్లు కానీ డైరెక్టర్లు కానీ వచ్చిన ఏకైక నియోజకవర్గం రాజమండ్రి సిటీ. అది మొన్న ప్రత్యక్షంగా నారా లోకేష్ గారే చెప్తా ఉన్నారు, మంగళగిరి ద్వారా తర్వాత రాజమండ్రి సిటీ లాగేస్తా ఉన్నారు ఎక్కువ డైరెక్టర్లని. ఇది మొన్ననే మంత్రి నారాయణ గారు వచ్చారు, ఆయన్ని అభ్యర్థించగా సుమారు నూరు కోట్లు అంటే వంద కోట్లు నగరంలో కావాల్సిన రోడ్లు డ్రైన్లకి స్పెషల్ గ్రాంట్ కూడా ఇచ్చారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎస్టిమేట్స్ వేస్తా ఉన్నాం. ప్రతి వార్డులోని నాయకత్వాన్ని కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదనలు బట్టి ఆ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలను కూడా తీసుకుంటా ఉన్నాం. చాలా బాగా చేశారు కార్యక్రమం, చాలా ఆనందంగా ఉంది. ఊహించలేదు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం అంటే రమణ గారు చాలాసేపు నుంచి అడుగుతా ఉన్నారు, మీరు రావాలి రావాలంటే చెప్పాను రమణ గారికి, ఒక్కసారి వస్తే వెనకాల జరిగిన పది మంది చైర్మన్లు నా మీద యుద్ధం ప్రకటిస్తారు, నేను రాలేను, మీరు కానియండి, ఎందుకంటే రేపు వర్రే గారు చేసిన దానికి కూడా మేము వెళ్ళకూడదు, ఎందుకంటే ఒక్కదానికి వెళ్ళుంటే మొదటి దానికే వెళ్ళాలి కాబట్టి ఇవన్నీ కూడా యుద్ధాలు ప్రారంభిస్తారు కాబట్టి మీరు రెడీగా ఉంటారు కాబట్టి నేను క్లారిటీ ముందే ఇచ్చేసాను మీకు. మీరు జాగ్రత్తగా చేయండి. వేదిక దగ్గరికి మేము అందరం కూడా వస్తాం. అందరూ కూడా ఇదే విధంగా మీ చెప్పిన మాటల్ని మనసులో పెట్టుకొని అందరూ సమిష్టిగా పనిచేయాలని, గుడి యొక్క అభివృద్ధికి అందరూ కూడా కృషి చేయాలని, ఆ పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు మీ అందరిపైన ఉన్నాయి కాబట్టే ఎంతో మంది ఆశావాహులు ఉన్నా కూడా మీకు అవకాశం దక్కిందన్న విషయాన్ని ఎప్పటికప్పుడు మీరు గుర్తు చేసుకుంటూ కార్యక్రమాలు చేయాలని, తన మన అనే భేదన లేకుండా ప్రజలకి ఎక్కువ అవకాశాలు, దర్శనం చేసుకునే అవకాశాలు కల్పించే విధంగా పారదర్శకతతోటి మీరందరూ కూడా పని చేయాలని విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన కమిటీ సభ్యుల యొక్క అభిమానులకు, కుటుంబ సభ్యులకు, మీడియా వారికి, వేదిక పైన ఉన్న కూటమి పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా చక్కగా పనిచేశారు, వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ.
అర్బన్ ఎమ్మెల్యే adireddi vasu గారి సహకారంతో, అలాగే నా నా స్నేహితులు, నా నాకు నా ఫ్రెండ్స్తో అందరితో కలిపి మన ఆర్చి నెక్స్ట్ మంచి రోజు చూసి కొబ్బరికాయ కొట్టి పుష్కరాలోపు మనం ఆర్చి ఓపెన్ చేసుకుంటామని చెప్పి మీ అందరికీ, కోటిలింగాల ప్రజలందరికీ సగౌరవంగా చెప్తున్నాను. అలాగే దినేష్ గారు అందరు దాని దాని కమిటీ సభ్యులు కూడా, నా తోటి పదకొండు మంది సభ్యులు కూడా అందరం కలిపి అమౌంట్ ఎంత అయినా మీలాంటి ఒర్రేసీలు లాంటి సహకారంతో, అలాగే అందరి సహకారంతో కూడా చేస్తామని చెప్పి చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
నా ప్రాణ సమానులుగా నా అన్నయ్యకి భవిష్యత్తులో మరింత ఆదిరెడ్డి నగర్, గణపతి నగర్, ఇందిరానగర్, గాదిరెడ్డి నగర్, కోరి మార్కెట్ నుంచి అన్నయ్యకి సపోర్ట్ ఏ రేంజ్ లో ఉంటుందో అలాగే ఉంటది. మా సపోర్ట్ అన్నయ్యకి ఎంతైనా అవ్వచ్చు. ఇంతింత వటుడింత నమోనింత చంద్రునికింత భూమినికింత అన్నట్టు మా సపోర్ట్ అంతా వాసన్నతో ఉంటుంది. ఎల్లప్పుడూ నా అన్నయ్యకి నేను హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్, హర హర మహాదేవ శంభో శంకర.
సార్.
అన్నా ఫ్యాబ్రికా సార్ ఒకసారి.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా డైరెక్టర్లు, చైర్మన్ గారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా స్టేజ్ నుంచి కిందకి దిగవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఎవరైతే అభిమానులు ఉన్నారో చైర్మన్ గారు కోరుతున్నాం. అటువైపు నుంచి రండి, ఇటువైపు నుంచి కాదు. సారీ.
అంటే ఈ లోపల టిఫిన్స్ ఉన్నాయంటే అందరూ టిఫిన్ చేసి వెళ్ళవలసింది కోరి ప్రార్థిస్తున్నాను.
కొద్దిమంది వెళ్ళండి, కొద్దిమంది దిగండి. ఇంకా చాలా మంది ఉన్నారు కింద, వాళ్ళందరినీ పైకి వెళ్ళాలి. పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి స్టేజ్ కొంచెం ఖాళీ చేయండి.